నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ కాదండి, మా నాన్న వచ్చింది మణికంఠ కోసం నందిగామ నుంచి. ఎండ కొడుతుంటే అయినా కూడా మణికంఠ కోసం అసలు అక్క ఎట్లా ఎక్సర్సైజ్ చేపిస్తుర్రు, ఎట్లా చేస్తుండు, ఎట్లా ఫస్ట్ వీడియోకి ఇప్పటి వీడియోకు చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, అసలు ఎట్లా చేపిస్తుర్రు అక్క, ఎట్లా మీది అసలు ఎట్లా మెయింటెనెన్స్ చేస్తావు అన్నయ్య అక్క అని సార్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. అడుగుతుంది చెల్లి వచ్చి మంచిగా మంచిగా అనిపించిందండి. ఏం సంపాదించారు ఏం సంపాదించారు అని అంటున్నారు కదా, నన్ను మనుషులను సంపాదించుకున్నా, మంచి మనసున్న మనుషులను సంపాదించుకున్నా నేను.
అయ్యో!
నాకు డబ్బుతో సంబంధం లేదు, మంచి మనసున్న సం మనుషులను సంపాదించుకున్నా అంటే చాలా గ్రేటు. ఎందుకంటే మణికంఠ కోసం అంత దూరం నుంచి వచ్చి మణికంఠ దగ్గర నుంచి అసలు కదలట్లేదండి. కొంతమంది అసలు దగ్గర కూర్చోరు కదా, అసలు దగ్గర కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, చాలా సంతోషపడ్డది నేను మణికంఠ దగ్గరకు వచ్చిన అన్నని.
అవును. అసలు నేను
ఓకే అండి, చెల్లె అంత దూరం నుంచి వచ్చినందుకు చెల్లెకి కూడా ఛానల్ ఉంది, ఏదో ఛానల్ కోసమో వ్యూస్ కోసమో రాలే, చాలా రోజుల నుంచి ఛానల్ పెట్టక ముందు నుంచే మణికంఠ దగ్గరకు వస్తా అని నన్ను అంటుండేనండి. కానీ ఇంకా పిల్లలు స్కూల్ అని రావట్లేదంట. ఇక మేము కూడా హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళేది ఉంది అని రాలే, నాకు హెల్త్ బాగాలేదు కదా చూద్దామని వచ్చిందండి. బాగా హెల్త్ చాలా చిక్కిపోయిన అక్క చూద్దామని మెయిన్ నా గురించి మణికంఠ గురించి వచ్చిందండి. ఎందుకంటే బోన్స్ అనేది మెత్తగైనాయి అని అన్నాను కదా, చూద్దామని వచ్చింది అంత దూరం నుంచి. అక్క నేను వస్తానని ఎంబీ బ్లాగ్స్ భార్గవి వల్ల ఆడపడుచు, ఎంబీ బ్లాగ్స్ భార్గవి వల్ల ఆడపడుచు పంపి అది పోతా అని అంటే చెప్పిందంట ఆ చెల్లి. ఆ చెల్లిని కూడా సపోర్ట్ చేయండి, ఈ చెల్లిని కూడా సపోర్ట్ చేయండి. మణికంఠ అంటే చాలా ఇష్టము ఎంబీ బ్లాగ్ చెల్లికి. ఈ చెల్లిది Anu natural die daily vlogs అండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు.
అవును. Daily natural vlogs.
Anu natural daily vlogs,
Natural vlogs.
Anu natural daily vlogs ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మన మణికంఠ కోసం వచ్చింది కదా ఈ చెల్లి, సపోర్ట్ చేయండి. మణికంఠకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో చెల్లి కూడా మంచిగా చేస్తుంది. అన్ని పిచ్చి పిచ్చి వీడియోలు ఏముండవండి, మంచిగా ఒక కంటెంట్ పెట్టుకొని మంచిగా చేస్తుంది, బాగుంటాయి. మణికంఠకి చాలా ఇష్టము, చెల్లి జోక్స్ ఇంకా మంచి మంచిగా చేస్తుంది, ఇష్టం అండి. అదే అంత దూరం నుంచి వచ్చినందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నాకన్నా ముందుగా మీ అందరికీ హ్యాపీగా ఉంటుంది. మణికంఠ దగ్గరకు ఎవరన్నా వచ్చిర్రు అని అంటేనే ముందుగా సంతోషపడేది మీరే అండి. చెల్లెల మాటల్లో వినండి.
హాయ్ అండి. నేను నందిగాం నుంచి వచ్చాను మనీ కోసం అయితే. అసలు నాకు ఇంకా న- నమ్మబుద్ధి కావట్లేదు వదిన. ఇంత ఫాస్ట్‌గా వస్తానని అనుకోలేదు. మణికంఠ వీడియోస్ చూడగానే నాకు ఫస్ట్ జర్నీ నుంచి కూడా నేను చూసుకుంటూ వచ్చాను. చాలా అసలు ఇక్కడికి వచ్చాక తెలిసింది. అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారు అక్క, నేను ఇంకా షాక్‌లోనే ఉన్నాను అసలు. చాలా స్ట్రగుల్స్ పడుతున్నారండి. అసలు అందరూ చాలా అంటే చాలా సపోర్ట్ చేయాలి మీరంతా.
అక్కడ చూసింది వేరు మొబైల్లో మనం, అసలు డైరెక్ట్గా చూస్తే ఏడుపు వచ్చింది అనమాట నాకైతే. అంత స్ట్రగుల్స్ ఉన్నాయి వీళ్ళ వెనకాల. కాకపోతే మనీ జర్నీ చూడండి, ఫస్ట్ జర్నీకి ఇప్పుడు చూడండి, అదంతా అక్క వాళ్ళు పడుతున్న కష్టమే అండి. అసలు ఇక్కడికి వచ్చినాకనే నాకు తెలిసింది, నేను ఫోన్లో చూసి కొంత తెలిసింది, ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఫోన్లో పడే కష్టం కన్నా బయట చాలా ఉందండి. అసలు ఇంత ఘనంగా వచ్చిందంటే అక్క వాళ్ళ పాప అక్క వాళ్ళకు కూడా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, అయినా సరే కూడా తిన కోసం కృషి చేస్తున్నారు. చేసినందుకు కూడా తిను చాలా వరకు రికవరీ అయ్యాడు. ఇంకా రికవరీ అవ్వాలి, మనందరి సపోర్ట్ కూడా మణికంఠకు ఉండాలి. నేనైతే మెయిన్ చూడడానికనే వచ్చిన అనమాట. అసలు ఇంతవరకు ఎవరి దగ్గరికి వెళ్దాం అనుకోలేదు. మా వదిన చెప్పగానే ఇంకా నేను మణికంఠని చూడాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే ఏదైతే అదైంది. మొన్నటిదాకా పిల్లలు స్కూల్ ఉందని చెప్పి రాలేదు, ఇంకా హాలిడేస్ వచ్చినాయి కదా, చిన్నగా మా వాడిని అయితే తీసుకొని వచ్చిన అనమాట. ఇంత దూరం అయినా సరే మణికంఠని చూసినాకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
నాన్న ఒక్కసారి చూపిద్దాం.
ఇంకా అది మాటల్లో చెప్పలేను, అంత హ్యాపీ ఉందన్నమాట. మా బాబుని తీసుకొని వచ్చా తోడికి.
ఇంకా ఈయన తీసుకొని వచ్చిందండి మంచిగా ఎండలో పాపం అంత దూరం నుంచి వచ్చింది, హెల్త్ బాగాలేదు కదా అక్క అని మణికంఠని నా కోసం వచ్చింది చెల్లిని.
అసలు నాకు ఇక్కడికి వచ్చినా అని నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు, ఇది నిజమా కళ అన్నట్టు ఉంది నాకైతే. మనీని చూడడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మనందరి సపోర్ట్ ఖచ్చితంగా మణికంఠకు ఉండాలి. ఇంకా ఇంకా మణికంఠ గ్రోత్ అవ్వాలి, తొందరగా రికవరీ అవ్వాలి. తన ఛానల్ కూడా మనందరం సపోర్ట్ చేయాలి.
చెల్లి వచ్చినందుకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎట్లా హ్యాండిల్ చేశారు అక్క మీకు అసలు ఎట్లా ఒక్క ఉంది, ఎట్లా బరుగా అనిపించాడా అని అని అడుగుతుంది. మాకు అలవాటు అయిపోయిందండి. మనం ఇప్పుడు బట్టలు మనం ఇంట్లో వర్క్ ఎట్లా చేస్తామో మాకు రొటీన్ వర్క్ ఇది అలవాటు అయిపోయింది. మాకు అంత కష్టం అనిపించదు. మనకంటే స్నానం పోసుడే కానీ ఏదైనా కష్టం అనిపించదు అక్క మీకు ఇబ్బంది అవుతుంది కదా అని అడుగుతున్నది. ఏమి ఇబ్బంది కాదండి, మాకు రోజు చిన్నప్పటి నుంచి చేసినాం కాబట్టి ఇక అదే అలవాటు అయిపోతుంది. ఇది కష్టము అని గద్దాయించి పెట్టుడు కొట్టుడు అవన్నీ ఏమి ఉండదండి. మనం చిన్నపిల్లలకైతే ఎట్లా స్నానం పోసి రెడీ చేసుకుంటామో వీళ్ళకి కూడా అంతే. కాకపోతే ఇప్పుడు మణికంఠ మీ మణికంఠ పెద్దగైంది కాబట్టి ఆ కొన్ని కొన్ని నేర్పిస్తున్నా మీ మణికంఠకి. కొంచెం షర్ట్ వేసుకోవడము, పోవడము, చేయడము అట్లా నేర్పిస్తున్నా అండి. మీ అందరి మన ఛానల్లో doctors support, physiotherapy doctors support, మన ఇట్లాంటి మంచి మనుషుల సపోర్టు ఉండి అంత దూరం నుంచి వచ్చినందుకైతే చాలా చాలా thanks. మా కోసం కూడా వచ్చే వాళ్ళు ఉన్నారా అని అనిపించింది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని అసలు చూడరు, ఏముందిలే వీళ్ళ ఛానల్ చూడా అని అనుకునే వాళ్ళు ఉంటారు.
అయ్యో
కానీ మా కోసం కూడా మనుషులు అనే వాళ్ళు ఉండి వచ్చిరని అంటే నాకు చాలా చాలా సంతోషం ఉందండి, చాలా సంతోషం అవుతుందండి. చెల్లి ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి. చెప్పు నాన్న,
అక్క నన్ను సపోర్ట్ చేయండి, thanks అండి.
అక్క ఛానల్ పేరు
అను డైరీ నేచర్.
డైలీ.
బాస్
వ్లాగ్స్ అక్కని
అమ్మో!
అక్కని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేసినందుకు thanks అండి.
మణికంఠ కోసం వచ్చింది కాబట్టి చాలా మణికంఠ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అండి. ఓకే అండి, మన ఎంబీ వ్లాగ్స్ చెల్లి కూడా అక్కడ నేను మణికంఠ దగ్గరికి రాలే రాలే అని అక్కడ ఫీల్ అవుతుంది. ఆ అక్క వాళ్ళ ఛానల్ పేరు కూడా ఏదో ఉంది, Samhita Varshith vlogs అంట అండి ఆ చెల్లె వాళ్ళ అక్కది.
Samhita Varshith vlogs. Varshith vlogs.
ఆ చెల్లి కూడా అసలు ఎంత మంచిగా మాట్లాడుతుందంటే, చెల్లి వచ్చినాక ఫోన్ చేసింది, వీడియో కాలింగే చేసి మంచిగా మాట్లాడుతుంది. నువ్వు ఉంచే విధానం, మీరు చేసే ఎక్సర్సైజులు బాగున్నాయి అక్క అని మంచిగా మాట్లాడింది, మంచిగా అనిపించిందండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి చెల్లెళ్ళ ఛానల్ని, మన ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఇంకా ముందు ముందుకు పోవాలి మీ మణికంఠ అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో మొత్తం చూసినందుకు thanks అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. Thanks.
Flying kiss.
అమ్మో!